మహాగణాధిపతే నమః. ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగములు 12. 1 శ్రీ సోమనాథ జ్యోతిర్లింగము జునాగఢ్ గుజరాత్ స్టేట్లో కలదు. కార్తీక మాసంలో విన్నా చదివినా చాలా పుణ్యం లభిస్తుంది ఫ్రెండ్స్. ఓం నమః శివాయ. శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగము శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీశైలం నల్లమల అడవులలో కలదు. ఇది శక్తిపీఠం. అమ్మవారు భ్రమరాంబికాదేవి అమ్మవారితో పాటు వెలిసిన రెండవ జ్యోతిర్లింగము శ్రీశైల శృంగే. మూడవ జ్యోతిర్లింగం మహాకాళ జ్యోతిర్లింగము. ఓం నమః శివాయ. ఉజ్జయిని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కలదు. ఇది చాలా మహిమాన్వితమైన జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రము. ఇక్కడ మనం చూసినా విన్నా చాలా పుణ్యమోక్షం వస్తుంది. ఇక్కడ మహాకాళేశ్వరుడు. ఓం నమః శివాయ. అవంతికాయాం హితావతారం ముక్తి ప్రదానాయ చ సజ్జనాం. అకాల మృత్యు దోషాలు, జాతక నక్షత్ర దోషాలు, రుణబాధలు పోవును. మూడవ జ్యోతిర్లింగము చాలా మహిమాన్వితమైన జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రము మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కలదు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగము కూడా అమలేశ్వరం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే కలదు. ఇది కూడా చాలా కావేరిక నర్మదా నది పవిత్ర సంగమ సజ్జన తారణాయ, చాలా పవర్ఫుల్ జ్యోతిర్లింగం ఇది కూడా. ఐదవ జ్యోతిర్లింగము శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగము పర్లి మహారాష్ట్ర స్టేట్లోనే కలదు. దిశాభూమి బీహార్. శ్రీ భీమశంకర జ్యోతిర్లింగము పూణే మన మహారాష్ట్రలో రెండవ అతిపెద్ద నగరము పూణే మహారాష్ట్ర. ముంబై పూణే అతిపెద్ద నగరాలు. ఇవి చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము భీమశంకర. రామేశ్వరం అయితే దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడులో కలదు రామేశ్వరం. ఈ కార్తీక మాసంలో మీరు చదివినా విన్నా ఇది మనకి రెండు చెవులకి మోక్షము, పుణ్యము, పుణ్యఫలం దక్కుతుంది. చాలా మహిమాన్వితమైన జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రము రామేశ్వరం జ్యోతిర్లింగము తమిళనాడు రామనాథపురం రామేశ్వరంలో కలదు. సేతు పూజ కూడా ఇక్కడే చేస్తారు. కాశీలో పూజించిన గంగను రామేశ్వరంలో పూజ చేస్తారు. శ్రీతామ్ర వర్ణీజల రాశియోగే నెపద్య సేతుం విసికైర సంఖ్యే శ్రీరామచంద్రేణ సమర్చితంతం రామేశ్వరాంక్యం నీతో నమామి. ఎనిమిదవ జ్యోతిర్లింగము శ్రీనాగేశ్వర జ్యోతిర్లింగము, దారుకావనం, గుజరాత్ స్టేట్లో కలదు. యామ్యే సదంగే నగరేతి రమ్యే విభూషితాంగం వివిధేస్య భోగై సద్భక్తి ముక్తి ప్రథమేశమేకం శ్రీనాగనాథం శరణం ప్రపంచే. తొమ్మిదవ జ్యోతిర్లింగము శ్రీ కాశీ విశ్వనాథుడు. ఓం నమశివాయ. కాశీ, ఉత్తరప్రదేశ్ మన భారతదేశ రాష్ట్రములలో అతిపెద్ద రాష్ట్రమైన యూపీలో కలదు. ఓం నమ శివాయ. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము నాసిక్, మహారాష్ట్ర, గోదావరి నది ఒడ్డున కలదు నాసిక్ పట్టణానికి. శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగము కేదారనాథ్, ఉత్తరాంచల్. 11వ జ్యోతిర్లింగము మహాద్రి పార్శ్వేచ తటే రమంతం సంపూజ్యమానం సతతం మునీంద్రై సురాసు ధైర్య క్షమ కోరగాదే కేదారేశం శివమేకమీడే. శ్రీకృష్ణేశ్వర జ్యోతిర్లింగము ఎల్లోరా గుహల వద్ద మహారాష్ట్ర స్టేట్లో. ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్ పుణ్యఫలం. మనం చూసినా విన్నా కూడా మనకి మహిమ దక్కుతూ చాలా మహిమగల 12వ జ్యోతిర్లింగము. ఇళాపురే రమ్య విశాలకేస్మిన్ సముల్ల సంతం జగద్వరేణ్యం వందే మహాధారత స్వభావం కృష్ణేశ్వరాఖ్యం శరణం ప్రపంచే. ఓం శ్రీ నమశివాయ నమశివాయ ఓం నమశివాయ. ద్వాదశ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రములు 12 విన్నా చదివినా ఈ కార్తీక మాసంలో మనకు ఎనలేని పుణ్యం దక్కుతుంది ఫ్రెండ్స్. మీరు వింటారని స్కిప్ చేయకుండా నా సంతోషం, నా ఆనందాన్ని నా ఫ్రెండ్స్ మీతో పంచుకుంటున్నాను. కార్తీక మాసంలో మీరు విని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ బంధువులకు, మీ కొలీగ్స్కి పంపిస్తారని కోరుకుంటున్నాను. ఇది మహిమాన్విత శివాలయం, Devi Chowk. Thank you very much. Please subscribe my channel. Thank you very much. Please support my channel.